వదనా గజాననా గౌరీ తనయా గజాననా జై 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 గజాననా జై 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 గజాననా జై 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 గజాననా దేవాది దేవా గజాననా గౌరీ తనయా గజాననా.
శంభో శివ శంభో మహాదేవా. హర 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 మహాదేవా శివ శంభో మహాదేవా. హాలాహలధర శంభో అనాథ నాథ శంభో. హరి ఓం హరి ఓం నమ శివాయ. హరి ఓం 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 హరి ఓం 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 హరి ఓం ఓం నమ శివాయ.
साई प्रेम दे, शांति दे, आनंद दे, बाबा प्रेम दे। तुम हो बाबा दया के सागर, तुम हो मन मंदिर नट नागर।
आदि अनंत है सत्य सनातना। अलख निरंजना साई जनावना। सच्चिदानंद प्रभो दया करो, प्रेम दे, शांति दे, आनंद दे बाबा प्रेम दे। साई प्रेम दे, शांति दे, आनंद दे बाबा प्रेम दे।
साई प्रेम दे, शांति दे, आनंद दे बाबा।
गिरिधर गोपाला साई गिरिधर गोपाला।
गिरिधर गोपाला साई गिरिधर गोपाला।
पतिपुरीश्वर साई गोपाला। गिरिधर गोपाला साई गिरिधर गोपाला।
गिरिधर गोपाला साई गिरिधर गोपाला।
मीरा के प्रभु गिरिधर नागर। पाहि मां घनश्याम श्यामा। पाहि मां घनश्याम।
హే ఆనంద నంద గోపాల. మోహన మురళీధర శ్యామ గోపాల. హే గోవింద హే ఆనంద నంద గోపాల. మందర గిరిధారి హరే నటవరలాల. మాధవ కేశవ మదన గోపాల. మాధవ కేశవ సాయి గోపాల.
జన రామ సాయి శ్యామల కోమల రామ. హే రామ రామ జయ రామ సాయి రామ రామ రామ.
దానవ భంజన రామ సాయి శ్యామల కోమల రామ. దశరథ నందన రామ సాయి దయా సాగర రామ. दीनों के तुम प्राण साई राम राम राम.
జగదంబ దేవి భవానీ, జగన్మాత శక్తి దుర్గే, జగన్మాత శక్తి దుర్గే, జగదంబ దేవి భవానీ. కుమార గణనాదాంబ కళ్యాణి శ్యామలాంబ, జననీ దుర్గే వరదే మాతా. ఉమా మహేశ్వరి కళావతి, జగన్మాత శక్తి దుర్గే, జగన్మాత శక్తి దుర్గే.
రమణ గోవింద భక్తిపురి రమణ సయిత తిరుమలేశ రమణ గోవింద శంకు చక్ర గద పద్మాధారి శ్రీనరా హరి కౌస్తుభహారి హరిహర రూపా శ్రీ.
వెంకటేశ
హరి రూప శ్రీ సాయి.
రక్షక రామదూత లంకాదహన రావణ మర్దన శ్రీరామదాస దయానిధే సర్వమంగళ ఆంజనేయ.
భవ భయహారి హే గిరిధారి గోపాల్. పర్తి విహారీ హృదయ విహారీ భక్త సఖా భగవాన్. భక్త సఖా భగవాన్. భక్త సఖా భగవాన్. హే భక్త సఖా భగవాన్. ఓంకార రూప జయ శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో మందర గిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జయ సద్గురుదేవా.
మా ఇంట్లో కల్పించడానికి శైలజ మేడం గారు చాలా ప్రయత్నం చేశారు. మరి బాబా కృపతో మీరందరూ ప్రముఖులందరూ మా ఇల్లును సందర్శించి మాకు బాబా యొక్క మార్గదర్శనం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు సాయిరాం చెప్పినట్టు మేము బాబాకు మీరు చెప్పినట్లు మేము నడుచుకుంటామని మేము అనుకుంటున్నాం బాబా. సాయిరాం. గుడిలోకి వెళ్ళినాం మేము. అయ్యో మనము ఒక ప్లేస్కి పోవాలనుకున్నది ఈ ప్లేస్కి వచ్చినామని అక్కడ ఏదో భజన జరుగుతుంటే చాలాసేపు అక్కడే ఉండి దర్శనం చేసుకొని వచ్చినాం. అంటే 1993, 94, 95 ఆ ప్రాంతంలో నేను డిగ్రీ చేసేటప్పుడు అంటే బాబాతో మాకు సంబంధం ఉన్నట్టే కదా, ఆయన మాకు కనెక్ట్ చేసిండా నేను అనుకుంటున్నా. ఇప్పుడు మీరు చెప్పినారు. అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు సాయిరాం.
మనం కష్టమును సహించాలి. కష్టమే మనకు సుఖాన్ని అందిస్తూ ఉండాలి. కష్టమే లేనటువంటి మానవునికి సుఖం అంటే ఏమిటో అర్థమే తెలియదు. కష్టాన్ని ఎదుర్కోవాలి, సుఖాన్ని సాధించాలి, జగత్తుకు అందించాలి.
Happiness
సుఖము లేనటువంటి వారికి సుఖాన్ని చేకూర్చాలి. ఈ విధమైనటువంటి ప్రతి చిన్న కార్యం నందు కూడాను దైవ సందేశంగానే విశ్వసించి, దైవ ఆదర్శంగానే విశ్వసించి ఈ సందేశాలు జగత్తునకు చాటాలి.
in society
మానవుడా, ఈ జగత్తు నందు ఎన్నో రకములైనటువంటి సుఖములు అనుభవిస్తున్నావు. ఈ అన్ని సుఖముల్లో కూడా నీవు గుర్తించినటువంటి సుఖం ఏమిటి? నీవు సాధించిన సుఖం ఏమిటి? నీవు అనుభవించిన సుఖం ఏమిటి?
and experience that you shared
ఇతరులకు నీవు అందించిన సుఖం ఏమిటి అని విచారణ చేస్తే ఏమీ తేలదు. పుట్టినప్పటి నుంచి కూడా నువ్వు అనేక దుఃఖములతో బాటుపడుతున్నాడు. కానీ ఈ దుఃఖములు ఎందే సుఖమున్నదనేటువంటి సత్యాన్ని గుర్తించుకోలేకపోతున్నాడు.
through ordeals.
ఏ సుఖము? దేహ సుఖమా లేక మెంటల్ సుఖమా? కాదు కాదు, ఆత్మ సుఖము. దీనినే శాంతి అని ప్రబోధిస్తూ వచ్చాడు. మూడు పర్యాయములు మనం చెప్తున్నాం, శాంతి శాంతి శాంతి. దేహ శాంతి, మనశ్శాంతి, ఆత్మశాంతి.
Physical level, mind, the spirit.
ఈ మూడు శాంతులు కూడాను మానవునికి అత్యవసరము. ఈ మూడు విధమైనటువంటి శాంతి కూడాను దైవం యొక్క ప్రేమ చేతనే మనకు లభిస్తుంది.